హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. కజ్జికాయలు చక్కెర ఎండు కొబ్బరి లేకుండా ఎలా చేయాలో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బేషన్ తీసుకుని 2 కప్పుల గోధుమ పిండి, 2 కప్పుల మైదాపిండి వేసుకోవాలి.
ముందుండి.
మొత్తం మైదాపిండితో చేసుకోవచ్చు, మొత్తం గోధుమ పిండితో చేసుకోవచ్చు. నేను అది సగం ఇది సగం అయితే వేస్తున్నాను. రెండు రెండు కప్పులు వేసిన తర్వాత ఒక సగం కప్పు బొంబాయి రవ్వ వేసిన తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి చేసిన ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా ముద్దకు వచ్చేంత వరకు కలుపుకోవాలి. మనం ఇట్లా ముద్ద చేసుకుంటే ముద్ద లెక్క రావాలన్నమాట పిండి. అట్లాంటప్పుడే అట్లా వచ్చినప్పుడే గర్జెలు మంచిగా క్రిస్పీగా మంచిగా ఉబ్బుతాయి. అలా కలుపుకున్న తర్వాత వాటర్ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే కలుపుకోవాలి మెత్తగా. చూడండి, ఇట్లా కొంచెం గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10-15 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత కజ్జికాయలకు మిశ్రమం రెడీ చేసుకుందాం. ఇవి వేంపిన పల్లీలు. ఇవి ఇదివరకు ఇంత ముందుకే వేంపి పెట్టుకున్న పల్లీలు ఒక కప్పున్నర పల్లీలు. ఆ తర్వాత ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పున్నర నువ్వులు వేసుకోవాలి. మొత్తం 3 కప్పులు పల్లీలు నువ్వులు కలిపి ఇవి వేంపుకోవాలి. మంచిగా దూరగా మంచిగా ఉబ్బే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు అయితే వేంపాలి. ఒక 15 నిమిషాల పాటు అయితే వేంపాలి, మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. వేంపిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకొని అదే గిన్నెలో ఎండు కొబ్బరి ముక్కలు, ఒక కాయ ఎండు కొబ్బరి చిప్ప చిన్న చిన్నగా కట్ చేసుకొని వేంపాలి. మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు మేము ఇట్లా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఒక చెంచాడు నెయ్యి వేసి సగం కప్పు బొంబాయి రవ్వ వేసి ఫ్రై చేయాలి. మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు, మంచి వాసన వచ్చే వరకు వేంపాలి. చూడండి, ఇలా వేంపిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. స్టవ్ బంద్ చేసుకోవడమే. స్టవ్ బంద్ చేయగానే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ప్యాన్ వేడి ఉంటుంది కదా, గిన్నె వేడి ఉండి మాడిపోతుంది రవ్వ. స్టవ్ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ పల్లీలు పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని, గిన్నెలో వేసుకొని నువ్వులు, ఎండు కొబ్బరి, ఒక 4 యాలకులు వేసుకొని పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసిన తర్వాత పల్లీలు పొడి వేసిన దాంట్లోనే వేసి ఇందులో 2 కప్పుల బెల్లం వేయాలి.
3 కప్పుల పల్లీలు నువ్వుల మిశ్రమంకు 2 కప్పుల బెల్లం వేయాలి. తక్కువ కావాలనుకుంటే 1.5 కప్పు వేసుకోవచ్చు. 2 కప్పుల బెల్లం వేసిన తర్వాత బాగా కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి, పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. నేను చేసిన పొడికి 2 సార్లు అయితే 2-3 సార్లు అయితే మిక్సీ పట్టిన. ఇలా మొత్తం ఒక మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకొని, మెత్తగా ఉంది కదా, ఇట్లా మెత్తగా ఉంటే గర్జెలల్లో ముద్ద ముద్దగా అవుతుంది. అట్లాంటప్పుడు ఈ బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేంపి పెట్టుకున్న బొంబాయి రవ్వ ఇప్పుడు కలుపుకోవాలి. ఇట్లా పొడి పొడిగా కలుపుకోవాలి, నలుపుకుంటూ, చేతిలో నలుపుకుంటూ అయితే పొడి పొడి చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గర్జెలకు ప్రిపేర్ చేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా అయిందో పిండి. ఇట్లా నొక్కితే లోపలికి పోతుంది, ఏలుతోటి నొక్కితే మంచిగా మెత్తగా అయింది. ఇప్పుడైతే చిన్న చిన్న ఉండలు చేసుకొని చపాతీ లెక్క, చపాతీ కానీ పూరి కానీ కొంచెం మీడియం సైజుగా చపాతీ బాగా మందం కాదు, బాగా పలసగా కాదు, మీడియంగా చేయాలి. చూడండి ఇలా చేయాలి. బాగా పలసగా చేసినా కూడా విరిగిపోతుంది. మన మిశ్రమం వల్ల గర్జెల పావులో పెట్టినప్పుడు ఇట్లా నొక్కుతాం కదా, అప్పుడు పగిలిపోతుంది అన్నమాట. అట్లాంటప్పుడు ఇట్లా మీడియంగా చపాతీ చేసుకోవాలి. చేసుకొని గర్జెల పావులో పెట్టి పల్లి నువ్వుల మిశ్రమం పెట్టి ఒక చెంచాన్నర అయితే పల్లి అది మిశ్రమం అయితే పట్టింది. ఇలా వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ తీసుకొని ఇట్లా చుట్టూ రుద్దుకోవాలి. వాటర్ అంటించుకొని నొక్కుకోవాలి. అట్లాంటప్పుడు అయితే మంచిగా అంటుకుంటుంది, పగలకుండా ఉంటుంది అన్నమాట వాటర్ పెడితే. ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. నాకైతే చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి ఇలా చేస్తే. నేను పల్లి నువ్వుల మిశ్రమంతో అయితే ఫస్ట్ టైం చేసిన. ఎప్పటికీ ఎండు కొబ్బరి చక్కెరతోటి చేసేది. ఈసారి పల్లి నువ్వులు బెల్లం వాటి మిశ్రమంతో అయితే గర్జెలు చేసిన, సూపర్ వచ్చినాయి. వాటి గర్జె నిండా వచ్చింది పల్లి నువ్వుల మిశ్రమం. సూపర్ అంటే సూపర్, సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. ఫస్ట్ నేను కలిపిన పిండిలో సగం అయితే చేసిన, సగానికి ఒక 10 గర్జెలు అయినాయి. 10 ఉండలకు 10 గర్జెలు అయినాయి. ఇవి గర్జెలు కొంచెం సగం చేసిన తర్వాత ఆయిల్ పెట్టిన, ఆయిల్ కూడా వేడైంది. ఆయిల్ వేడి కాగానే గర్జెలు అయితే అందులో వేసి డీప్ ఫ్రై చేస్తున్నా. డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ అయితే మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి అన్నమాట. లోపల కుక్ కాదు, లోపటికి పిండి లోపల మిశ్రమం కూడా కొంచెం కుక్ కాదన్నమాట.
గర్జలు కొంచెం మాడినట్టయితే హైలో పెట్టుకుంటే, మీడియంలో పెట్టుకొని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి, మంచిగా వస్తాయి. లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పండగలకు కానీ పిల్లలకు హాలిడేస్ ఉన్నప్పుడు కానీ ఇలా సింపుల్గా మన ఇంట్లో వరకైనా ఒక 10-15 అయినా చేసుకోవచ్చు. చూడండి ఎలా డీప్ ఫ్రై అయినా మంచిగా కాలినాయి గర్జలు, సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు ఇట్లున్నాయి కదా, కొంచెం చల్లారిన తర్వాత కలర్ చేంజ్ అయినాయి, మంచిగా ఉన్నాయి. అలాగే ఇవన్నీ ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసినట్టయితే ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే మీడియంలో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఇవన్నీ చేసిన తర్వాత మిగతా పిండి కూడా ఇలాగే చేయాలి గర్జెలు మొత్తం. నేను తీసుకున్న పిండికి నేను తీసుకున్న పల్లి నువ్వుల మిశ్రమం అయితే ఆడికాడికి సరిపోయింది. ఒక 4 గర్జెలకైతే పల్లి నువ్వుల మిశ్రమం అయితే సరిపోలేదు. అవి చేసిన తర్వాత మళ్ళీ మిగతా పిండి ఉండలు చేసి అయితే మళ్ళీ గర్జెలు చేస్తున్నా. ఇవి పల్లి నువ్వుల మిశ్రమం సరిపోకపోతే ఎండు కొబ్బరి ఉండే ఇంట్లో ఒక 4 చెంచాల ఎండు కొబ్బరి, ఒక 3 చెంచాల చక్కెర వేసి అయితే మళ్ళీ ఒక 4 గర్జెలు అయితే చేసిన. చూడండి, ఎండు కొబ్బరి చక్కెర కలిపి కొంచెం యాలకుల పొడి వేసి కలిపి చూడండి చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను తీసుకున్న గోధుమ పిండి మైదాపిండికి అలాగే పల్లి నువ్వుల మిశ్రమం అయితే అక్కడికక్కడికి సరిపోయింది. 25 గర్జెలు అయితే అయినాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళకి తినాలనిపించినప్పుడు మన ఇంట్లో వరకైనా ఒక 10-15 అయినా ఇలా చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.